హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండే గాంధీనగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో కేవలం
48,54,000 రూపాయలకే
ఒక అందమైన విశాలమైన డూప్లెక్స్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు ఎలివేషన్ కానీ ఇంటీరియర్ కానీ చాలా బాగా చేయించుకున్నారు. సో ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది, అప్పటికంటే ఇప్పుడు రేట్ కూడా బాగా తగ్గించారు. కాబట్టి ఎవరైతే ఒక డూప్లెక్స్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూస్ఫుల్గా ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి చాలా చాలా బాగా చేయించారు. సో మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంట్రన్స్లో గేటు. అదేవిధంగా ఇక్కడ రోడ్డు కంటే కూడా మనకి ఆల్మోస్ట్ 2.5 ఫీట్ హైటే కట్టారు. బేస్మెంట్ అంతా కూడా చాలా హైట్గా ఉంది. సో ఏదైనా వర్షం వచ్చినా కూడా ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఇక్కడ మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉందండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీ అనేది తెనాలి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే గాంధీనగర్ క్లాస్ ఏరియా అయిన పరుచూరు వారి వీధిలో అయితే సేల్కి వచ్చిందండి గాంధీనగర్లో. సో చాలా బాగుంటుంది. మొత్తం 92 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో కట్టారండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్. ఇక్కడ చిన్న వరండా స్పేస్ లాగా ఇచ్చారు. సో ఇది బైక్ పార్కింగ్ అవి పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్. ఈ పక్కన ఉత్తరం వైపు వాస్తు ప్రకారంగా సొందిచ్చారు. మనకి సుమారుగా అడుగున్నర సొంత వచ్చింది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఇక్కడ మనకి గ్రౌండ్ బోర్ వచ్చిందనమాట. ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ తోటి బాగుంది. సేఫ్టీ పరంగా సెక్యూరిటీ పరంగా కూడా బాగుందండి. సో ఇది లోపల ఎంట్రన్స్ హాలు. ఇక్కడే మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్కి స్టీల్ రైలింగ్ పైపు. సో అదేవిధంగా ఇక్కడ షోకేసు, టీవీ యూనిట్ పాయింట్. So ఇక్కడ గోడలన్నీ కూడా వాల్ కేరు, మంచి కలర్ఫుల్ పెయింటింగ్, డీసెంట్ లుక్ తోటి చాలా చాలా బాగుందండి. సో ఇక్కడ మనకి వాల్ పేపర్స్ కూడా యూజ్ చేశారు. పైన పిఓపి సీలింగ్ వర్క్ కూడా చూసింది. సో లో బడ్జెట్లో చిన్న హౌస్ అండి, చాలా బాగుందన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ ఇది బ్యాక్ సైడ్ బెడ్రూము. బెడ్రూమ్లో మనకి కబోర్డ్స్ వర్క్ అనేది అన్ఫినిష్డ్గా ఉంది. అదేవిధంగా సీలింగ్ వర్క్ ఉంది. మంచి డిజైన్ ఇచ్చారు, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. ప్రాపర్టీని ప్రస్తుతానికి యూజ్ చేయట్లేదు కాబట్టి ఇదంతా కూడా దుంబట్టేసి ఉంది. సో అదేవిధంగా పవర్ కనెక్షన్ అనేది లేదండి. సో వెంటిలేషన్ అనేది కొంచెం మీకు ఇక్కడ లైట్ ఫెయిల్యూర్ అనేది అనిపించవచ్చు. ఇక్కడ back side wash area space ఇచ్చాడు. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవడానికి పాయింట్ అయితే వచ్చింది. అదేవిధంగా సేఫ్టీగా గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ బాత్రూమ్ స్పేస్ కూడా వచ్చింది. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో చూడొచ్చు ఇక్కడ మీరు ఫ్లాట్ అంతా కూడా బాగుందన్నమాట, కన్వీనియంట్గా ఉందండి. సో మనకి ఇక్కడ బెడ్రూమ్ స్పేస్ కానీ అదేవిధంగా హాల్ కానీ అంతా కూడా కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా కన్వీనియంట్గా ఉందండి. పెద్ద బెడ్ అయితే వేసుకోవచ్చు. హౌస్ అనేది ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది. ప్లాన్ అప్రూవల్ ఉందండి. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఇక్కడ ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్లోనే చిన్న పూజా మందిరం ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెంటిలేషన్ కోసం విండో ఉంది. గ్యాస్ కట్ ఉంది.
సో ఇక్కడ మీరు చూడండి, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. ఇక్కడ కూడా పైకి అటక్ కూడా ఇచ్చారు. సో ఇదంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కబోర్డ్స్ వర్క్ అయితే జరిగింది. అయితే ఇక్కడ ఈ డోర్స్ అన్ని కూడా రిమూవ్ చేశారు. అది ఏంటనేది మనకు తెలియదు. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి యాజ్ టీజ్గా మనకి ఎలా అయితే ఉందో అలా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం ఈ ప్రాపర్టీ 60 ల్యాక్స్ అయితే ఇచ్చారండి. అప్పటికంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 10% ప్రైస్ అయితే తగ్గించారు. 54 ల్యాక్స్ ఆర్పీ ప్రైస్ ఇచ్చారండి. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. సో ఒకవేళ లక్ ఉండి ఎవరు కాంపిటేటర్ లేకపోతే 54,50,000కే వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే కనుక అది 55 కావచ్చు, 56 కావచ్చు, లేదా 58 అయినా కావచ్చు అండి. సో ఇది పూర్తిగా ఏంటంటే మన లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. పై ఫ్లోర్లో మనకి ఇక్కడ ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ హాల్ లాగా ఇచ్చేశారు. ఇక్కడ TV unit point, wood cupboards, అదేవిధంగా పైన పిఓపి సీలింగ్ వరకు మంచి కలర్ఫుల్ డిజైను, అదేవిధంగా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. అదేవిధంగా ఫ్రంట్ సైడ్ ఈస్ట్ ఫేసింగ్ వైపు మనకి ఇక్కడ ఓపెన్ బాల్కనీ స్పేస్ లాగా ఇచ్చారు. ఎలివేషన్ అనేది స్టీల్ రైలింగ్ పైప్ తోటి లుకింగ్ పరంగా బాగుంది. డీసెంట్ ఏరియా అండి. ఇంటి ముందు రోడ్ కూడా పెద్ద రోడ్ కాబట్టి కార్లు అవి పార్క్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంది. ఇక్కడ పైకి టెర్రస్కి వెళ్ళడానికి ఐరన్ రైలింగ్ పైప్ తోటి స్టెప్స్ ఇచ్చారు, రౌండ్ స్టెప్స్ ఇచ్చారు ఇక్కడ. సో ఏదైనా వర్క్ ఉంటే కనుక పైకి వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి, అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. గాంధీనగర్ అనమాట. ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుందండి. సో ముఖ్యంగా ఇది మీకు ఈ పరుచూరి వారి వీధి అనేది రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఈ బ్యాక్ సైడ్లో మనకు ఒక బెడ్రూమ్ అయితే వచ్చింది. కింద ఫ్లోర్లో కిచెను, ఒక చిన్న హాల్, డైనింగ్, అదేవిధంగా బెడ్రూము. పైకి వెళ్ళడానికి స్టెప్స్, పై ఫ్లోర్లో హాలు పెద్దగా, తర్వాత బెడ్రూము. సో ఈ విధంగా అయితే ఉందండి. నెక్స్ట్ చూసుకుంటే కనుక ఈ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ యాజ్గా కింద లాగానే ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారండి. సో పై ఫ్లోర్లో ఈ హాల్ స్పేస్ని ఒక బెడ్రూమ్గా చేసుకుంటే కనుక కింద ఒక బెడ్రూమ్, పైన రెండు బెడ్రూమ్స్ ఈ విధంగా అయితే ఉంటుందండి. దీనిపైన పెంట్ హౌస్ కూడా ఉందండి, అది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూడండి, ఇది కూడా ఇక్కడ మనకి వాష్ ఏరియా స్పేస్ లాగా ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకి సేఫ్టీగా గ్రిల్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ కూడా బాత్రూమ్ స్పేస్ అయితే వచ్చింది. సో ఇది మన బాత్రూమ్ అనమాట. ఇందులో కూడా వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారండి. సో కంప్లీట్గా వర్క్ అంతా కూడా చేస్తుందండి. చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్ అంటూ ఏదీ లేదండి. చాలా చాలా బాగుందండి. సో ఒకసారి మనం పైన ఉన్న టెర్రస్ని అదేవిధంగా పెంట్ హౌస్ని కూడా చూద్దాం. ఇక్కడ ఐరన్ స్టెప్స్ అయితే ఇచ్చారు కదా, ఈ వీటి నుంచి మనం పైకి వెళ్ళి చూద్దాము. సో ఇదంతా కూడా ప్లాన్ ఉన్న బిల్డింగ్ కాబట్టి మీరు బ్యాంక్ లోన్ అనేది 70% వరకు కూడా తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ వాల్యూ ఏదైతే ప్రైస్ అనేది క్లోజ్ అవుతుందో ఆ వాల్యూకి 70% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయండి, క్లియర్ టైటిల్ అనమాట. పైన పెంట్ హౌస్లో ఏం లేదండి, ఒక చిన్న బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. మీరు కావాలనుకుంటే కంప్లీట్ వర్క్ చేయించుకోవచ్చు. ఇక్కడ పైన టెర్రస్కి వెళ్ళడానికి కూడా స్టెప్స్ అయితే ఉన్నాయి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.